రాజుగా మనం ఇవాళ ఏదో ఒకటి చూపించాలిరా, మనది కాదులే కానీ మన ప్రేక్షకులకి ఏదో ఒకటి చూపించాలి. జర మరి మేము చూపించాలంటే ఎటు పోయినావురా? మేము చూపించాలంటే మీరు ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఇంకా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలనుకుంటే డైలీ చూసేవాళ్ళు ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, నాకు తోడు తిన్నగా రారా వెనకాల. ఓహో. మీ మాతాల చాలా రాజు. అడిగి పోదాం, నడుచుకుంటూ నడుచుకుంటూ పోదాం. ఏం చేద్దాం మరి? గుడి కొంగలు, మంచి కొంగలు, తెల్ల కొంగ పెద్దది. మనల్ని చూస్తే అంత ఇది. రాజు రావారా, వెనకకుండిపోయినావు దారో. మొన్న అసలే చాలా దూరం నడవాలి. వస్తున్నావా? ఏడా? నువ్వు ఒక సైడు, నేను ఒక సైడు. నేను ఒక పిల్లిని తెచ్చానండి, కొంత ఇంట్లో ఎలకలు చాలా అయినాయని. ఇక ఆ పిల్లి కూనని చూసి ఈ ఎక్కడిది ఏం సంగతి అని దాన్ని అయితే ఉంచనిస్తలేడు. ఇంట్లో దాచి వచ్చిన మరి ఏం చేయాలి? ఇది నా తోడు ఉంటుంది, బయటికి పోవాలంటే నా తోడు మరి. ఏమి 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 అగో అక్కడ ఒక చెట్టు అయితే చూశాను, అది చూపిస్తాను మీకు. అందుకనే ఇప్పుడే అన్నం తిన్నా. నిన్న మనం పోతింగా రాజు, ఆడనే మనం పోతింగా ఆడ ఆడనేదా. నాకంటే ముందు నువ్వే చూపించాలి కానీ నేను చూపించడం ఏంద్ర నీకు? రాజుగా రాజుగా కొంచెం వైట్ వేసుకుందామా? మరీ ఎక్కువ వైట్ అయిపోయిందిరా రాజా.
పా, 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 పా. నడుస్తూనే ఉండాల మనం, నడుస్తూనే ఉండాల. అమ్మో, ఎవడు రేడు? ఈడ మంట పెట్టుకొని ఏమో కనబడ్డది దానికి, దానికి ఏదో కనబడ్డది. పావురాలు, అడవి పావురాలు, అడవి పావురం. వాడు పోయినాయి. నేను అన్ని సదురుకోగానే కెమెరా వెనకకు తిప్పి, ముందర తిప్పి, అది నొక్కి ఇది నొక్కంగానే అవి ఉంటాయి. జమ్మున వెళ్ళిపోయినాయి అడవి పావురాలు రెండు. ఈ నుంచే కదా రాజు మనం ఎక్కింది? రాజా, ఈ నుంచే కదరా మనం ఎక్కింది? కాదు, ఆడనే, ఆడనే, ఈయనే, ఈయనే. చక్కగానే రావు, చక్కగానే వచ్చినాం, చక్కగానే వచ్చినాం మనం. ఇగో ఇదే చెట్టు, ఇదే చెట్టు. కాయలు కూడా ఉన్నాయి దీనికి. ఒక్క నిమిషం రాజుగా, నువ్వు వెనక జరిగితే నేను ఇలా చూపెడతాగా. ఒరే, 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 ఒరే. కొంచెం వెనక జరగాలి రాజు, టైం అవుతుంది. వాళ్ళు మళ్ళా మన తిడతారా రాజుగా, నన్ను తిట్టియాలనే కదరా నీ ప్లాను, నీ ప్లాను. కొంచెం అసుండు జరుగు. నువ్వు మీద ఉంటే ఎట్టరా నేను చెప్పేది? కొంచెం అసుండు జరుగుపా. నేను ఉడతలు ఉన్నాయి అటు చూడుపో, ఉడతలు ఉన్నాయి చూడుపో. లేరా? పా. ఉడతలు ఉన్నాయి. మొన్న నేను చూసినండి రాజు, నీది మంచి పద్ధతి కాదురా నీది, నేను చెప్తున్నా కానీ. ఈ మధ్య ఎందుకు మరి నా చేయి తీసేస్తాను ఎందుకు? లే, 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 లే. అయ్యో, మొన్న మేము ఇద్దరం వచ్చినామండి, మా రాజుగాడు నేను. చూడండి ఎట్లా పండుకుంది. వామ్మ, వామ్మ. బట్టలు కూడా వేసుకోలే. రాజుగా సిగ్గొచ్చింది దానికి, ఇక చూసుకోలేని చెప్పి చూడండి. ఇప్పుడు ఇట్ట ఇట్ట చూడండి, ఏమా శకలు చేస్తుంది. ఇగో, ఓ, ఈ చెట్టు మొన్న చూసినామండి, ఇలాంటి పువ్వులు ఉన్నాయి. నాకు తెలిసి ఇలాంటి కాయలే వస్తాయని చూడండి. ఇగో ఈ కాయలే, ఈ కాయల్లో గింజలు అనేది ఉంటాయండి, మీకు తెలుసు. ఈ చెట్టు పేరైతే మనకు తెలియదు కానీ, ఓకే, ఇగో ఇలా ఉంటాయి, మీకు చూపిస్తాను ఒక్కొక్కసారి. ఆగురా, ఆగురా. మళ్ళీ ఇటు తిరిగిండు, ఇటు అటు పో, అటు తిరిగిరా మరి. కాయల చెట్టు రా అది.
ఇంకో కాయలు అనేసి ఇలా ఉంటాయి అన్నమాట. ఇగో కాయలు ఇలా ఉంటాయి. కొంచెం ఎండిపోయిన తర్వాత లోపల గింజలు అనేది ఉంటాయండి. చూపిస్తాను ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి. ఈ కాయల్లో గింజలు ఎండిపోయినప్పుడు కాయలు మనకు వాడుకోవడానికి మనకు ఇప్పుడు మనం వాడుకోవచ్చు అని మనకు తెలిసినప్పుడు ఏం చేస్తాయంటే ఇందులో ఈ కాయ కూడా ఎండిపోద్ది, లోపల గింజ కూడా ఎండిపోద్ది అండి. ఇలా ఊపినప్పుడు సౌండ్ అనేది వస్తూ ఉంటుంది. అంటే మన అగ్గిపెట్టెని ఊపినప్పుడు లోపల పుల్లలు ఉన్నప్పుడు ఎలా అయితే సౌండ్ అనేది వస్తుందో ఆ సౌండ్ అనేది ఇందులో రావడం జరుగుతుంది. ఇందులో ఇంకా సౌండ్ అనేది రాలే, అంటే కాయలు ఇంకా కాలే అన్నమాట. లోపల గింజలు అనేసి పచ్చిగానే ఉన్నాయి, అవి ఒకదాని ఒకటి అంటుకొని ఉన్నాయి అన్నమాట. సో విడివిడిగా కాలేదు, అంటే మనం యూజ్ చేయడానికి ఇంకా రెడీ కాలేదన్నమాట. సో ఈ గింజలు నువ్వు తినేది కావురా రాజుగా, నువ్వు నెరి ఏందిరా ఇది, నిన్ను తినే కావురా ఇది. ఈ కాయలు ఆగు తెంపని నన్ను. సో ఇలా ఉంటా అన్నమాట. సో దాని పువ్వులు ఫస్ట్ ఇదైతే తెల్లగా వస్తాయి చూడ. మొబైల్ పట్టుకుంటావు, ఇది పట్టుకుంటావు, నీతోని వచ్చారా నాకు హుషారా. ఇంకో పువ్వులు ఇలా ఉంటాయి. ఓకే, చెట్టు అనేది ఇలా ఉంటుందన్నమాట. సో ఎక్కడ పడితే అక్కడ దొరకవండి. సో ఇలాంటి ప్రాంతంలో ఏదో ఒక నేను చూడండి అన్నీ తిరిగినప్పుడు మొన్న ఇవన్నీ తిరిగి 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 లాస్ట్కు ఈడ జరసేపు కూర్చుందాం, బర్రెలు అనేసి అటు మేస్తున్నాయి ఇటు మేస్తున్నాయి, బర్రెల కాపరులు కూడా ఇక్కడ ఉన్నారనేసి ఇక్కడ జరసేపు కూర్చుందామని అక్కడ కూర్చున్నాం. నేను మా రాజుగాడు ఇగో ఇద్దరం జరసేపు ఆడుకుంటుంటే ఈ పువ్వులు తెల్లగా కనిపించినాయి. నాకు అనిపించింది ఇది మనకు పనికొచ్చే ఈ కాయలు లెక్కనే ఉంటాయి అనేసి అనుకున్నాను. ఒక 4 రోజుల తర్వాత వచ్చి షూట్ చేద్దాంలే అనుకున్నాను. వచ్చి షూట్ చేశాను. ఈ లోపల ఉన్న గింజని బాగా నూరేసి కొంచెం ఏదైతే మనకు నువ్వుల నూనె కానివ్వండి, లేదా కొబ్బరి నూనె కానివ్వండి, ఏదన్నా సరే, లేదా పసుపు కానివ్వండి, ఓకే, వీటిలో ఏదన్నా ఈ మూడిట్లో ఏది కలుపుకోనైనా ఈ కాయల గింజల పొడిలో మీరు ఏదన్నా మంచిగా ఉంటే బాగుంటుంది. సో నేను నా చేతులకు వెళ్ళి చూడండి నేను ఏం చేస్తున్నాను. సో ఆ విధంగా మీరు ప్రయత్నం చేస్తే చాలా అద్భుతంగా మీకు కొంచెమైనా ఒక 10% అయినా మీకు ఛాన్స్ వచ్చే అవకాశాలు అయితే చాలా ఎక్కువగా అయితే ఉంటాయండి. ఓకే, సో ఈ విధంగా మీరు ప్రయత్నం చేయండి. ఈ చెట్టు పేరు వచ్చేసి కాయలు అయితే ఇలా ఉంటాయి. ఎవరైనా తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి, లేదా మీరు చెట్టు పేరు ఇది ఏం తెలవకపోయినా సో గింజలు అనేది ఇలా ఉంటాయన్నమాట. సో చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. మన ఏదైతే ఆ బుర్రలు ఉంటాయి చిన్న చిన్న వాళ్ళు బూరలు ఊదుతారు కదా, సో మనం బర్త్డేకి కట్టుకుంటాం చిన్న చిన్నవి చూసారా. సో ఆ విధంగా అయితే ఉంటాయి, అలాగనే ఉబ్బి ఉంటాయి కూడా. సో ఇది దీన్ని చూడే నేను పట్టుకుంటే సో మెత్తగా ఉంది, మన బుర్రలో గాలి ఊదినట్టే ఉందండి. సో ఒకసారి మీకోసం ఒక చిన్న కాయని మనం పలగొట్టి చూద్దాం, లోపల ఏముంటుందో అనేసి చూద్దాం. ఒకసారి కాయలు అయితే ఇక్కడ పెట్టేద్దాం. ఇక్కడ పెట్టేసి చిన్న గింజ మీ మీదనే పలగొడతాను. గాలి అనేది వెళ్ళిపోయిందనమాట లోపల. సో లోపల గింజలు అనేది ఉంటాయా లేవా అనేసి చూద్దాం. ఎలా ఎలా ఆగరా రాజుగా, ఆగరా. చూడండి లోపల గింజలు అనేసి ఉంటాయి చూడండి. కాలేదని చెప్పాను కదా, ఇగో ఇలా అయితే ఉంటాయి. లే. సో ఇగో లోపల గింజలు అనేసి కాలే, ఇంకా ఇగో ఇగో లోపల గింజలు అనేసి కాలే అన్నమాట. సో లోపల గింజలు అయితే మనకు కాలే, ఇగో ఇలా ఉంటుంది అన్నమాట. సో ఓకే ఫ్రెండ్స్, లేరా నువ్వు బాబా, మా రాజుగాడు అయితే ఇలా ఏమో ఇబ్బంది పెడుతుండే ఎందుకనో ఏమో. చూడండి. సో ఈ విధంగా అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో మీరు ఎవరైనా సరే యూజ్ చేయాలనుకుంటే సో ఈ కాయల్ని గుర్తుపట్టండి. ఫస్ట్ ఇగో తెల్లని మళ్ళీ మల్లె పువ్వులు ఎలా ఉంటాయో అలా అయితే ఉంటాయన్నమాట. సో దీని పువ్వులు అనేసి చూడండి ఇలా ఉంటాయి. ఆ తర్వాత కాయలు అనేది ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇలా వచ్చిన కాయలు అయితే మీరైతే కొంచెం తెంపకండి, ఎందుకంటే ఇవి ఎండిపోయాలి. మొత్తం ఎండిపోయిన తర్వాతనే లోపల గింజలు అనేది అయ్యే రాలిపోతాయి అన్నమాట. సో ఇగో ఈ సాయాన ఉంటుంది అన్నమాట గింజల లోపల. ఓకే, ఏదైనా సందేహం ఉంటే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మనం దాని గురించి మాట్లాడుకుందాం. బాయ్.